ఇక్కడ మీ వాక్యాన్ని తెలుగులో సులభంగా అర్థమయ్యేలా అనువదించాను. గుప్పుమంటూ వాపుతో బాధపడుతున్నారా? ఖర్చుతో కూడిన చికిత్సలు మర్చిపోండి. కొన్నిసార్లు చల్లని చికిత్స చాలు. ఇదిగో మన భారతీయ ఇంటి చిట్కా, నిజంగా పనిచేస్తుంది. చల్లని చికిత్స అంటే ఏమిటి? చల్లని చికిత్స అంటే వాపు ఉన్న ప్రదేశానికి చల్లదనం పెట్టడం. ఇది తాత్కాలికంగా రక్త ప్రవాహాన్ని తగ్గించి వాపు మరియు నొప్పిని తగ్గిస్తుంది. ఏవైనా ఖరీదైన పరికరాలు అవసరం లేదు, ఇంట్లోనే సులభంగా చేయవచ్చు. ఇది ఎలా చేయాలి? భారతీయ శైలిలో ఇలా చేయండి. ఒక శుభ్రమైన నూలు గుడ్డ తీసుకోండి. అందులో కొన్ని ఐస్ క్యూబ్స్ చుట్టండి. వాపు ఉన్న కీళ్లపై మృదువుగా 10-15 నిమిషాల పాటు పెట్టండి. మంచి ఫలితాల కోసం రోజుకు 2 సార్లు ఇలా చేయండి. ఎప్పుడు వాడాలి? ఎప్పుడు మానేయాలి? వాడదగిన సందర్భాలు: అకస్మాత్తుగా వాపు లేదా నొప్పి వచ్చినప్పుడు, నడక లేదా శారీరక శ్రమ తర్వాత, ఆర్థరైటిస్ కారణంగా కీళ్లు వాపు వచ్చినప్పుడు. వాడకూడని సందర్భాలు: ఓపెన్ గాయాలు ఉన్నప్పుడు, ఎముకలు విరిగినప్పుడు. డాక్టర్ సలహా లేకుండా వేడి చికిత్సతో కలిపి వాడకూడదు. చల్లని చికిత్స ప్రయోజనాలు: వాపు తగ్గుతుంది, సహజంగా నొప్పి నియంత్రణ, నాడులు మరియు మసిల్స్ శాంతించటం, వృద్ధులు మరింత సౌలభ్యంగా కదలిక చేయగలగడం. ఉపశమనం అన్నది తప్పనిసరిగా మందులోనే ఉంటుందనే అవసరం లేదు. కొన్నిసార్లు మీ ఫ్రీజర్లో ఉన్న చల్లని గుడ్డ చాలు. చల్లని చికిత్సను ప్రయత్నించండి. మీ కీళ్లకు ఆనందం, ఆరోగ్యం ఇస్తున్న భారతీయ పరిష్కారం. ఇంకా ఏవైనా స్థానిక పదాలు లేదా ప్రత్యేక శైలి కావాలంటే చెప్పండి, మెరుగుపరుస్తాను.